హాయ్ అండి, ఈ రోజు వీడియోలో ప్యూర్ హ్యాండ్లూమ్ మహేశ్వరి సిల్క్ లో టూ పీస్ డ్రెస్ మెటీరియల్స్ చూద్దామండి. ఈ మహేశ్వరి సిల్క్ గురించి మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూపించాం కదా. ఈ మహేశ్వరి సిల్క్ లో ఈ డ్రెస్ మెటీరియల్ స్పెషాలిటీ వచ్చేసరికి టాప్ అంతా మీరు చూస్తే నిజాం బోర్డర్ స్టైల్లో ఉందండి ఈ బోర్డర్ అంతా కూడా. అలానే టాప్ లో సెల్ఫ్ లో మీకు ఇట్లాగా స్ట్రైప్స్ లాగా వచ్చాయి. ఈ డ్రెస్ మెటీరియల్ హైలైట్ పార్ట్ అయితే దీనికి వచ్చిన దుపట్టా అండి. దుపట్టా చూడండి, ఓవరాల్ దుపట్టా అంతా కూడాను చిన్న బుటీస్ వచ్చాయి. అలానే రిచ్ గా పళ్ళు వచ్చిందండి, చాలా రిచ్ లుక్ ఇస్తుంది. ఈ ఫెస్టివ్ సీజన్ కి శారీస్ కట్టుకోలేము కానీ డ్రెస్ మెటీరియల్స్ ప్రిఫర్ చేస్తాం అనుకున్న వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆప్షన్ అసలు. వీటిలో ఇంకా చక్కటి కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ కలర్ చూడండి, royal blue and green colour combination లో ఎంత రాయల్ లుక్ ఇస్తుందో. టాప్ అంతా మీకు రాయల్ బ్లూ లో వస్తుందండి, దాని మీద గోల్డ్ కలర్ తో ఇట్లా బోర్డర్ వచ్చింది. ఇది దుపట్టా అండి, దుపట్టాలో రాయల్ బ్లూ తో పళ్ళు వచ్చింది. చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో ఇదైతే. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి golden grey and royal blue combination అండి. టాప్ అంతా కూడా మీకు గోల్డెన్ గ్రే కలర్ షేడ్ లో ఉంది, దాని మీద ఇట్లాగా నిజాం బోర్డర్ స్టైల్లో బోర్డర్ వచ్చింది. ఇది దుపట్టా, దుపట్టా చాలా గ్రాండ్ గా ఉంది. ఈ కాంబినేషన్ చూసారా ఎంత డిఫరెంట్ గా ఉందో, మంచి పీకాక్ గ్రీన్ కి డార్క్ ఆనియన్ పింక్ కాంబినేషన్ అండి, చాలా డిఫరెంట్ గా ఉంది. టాప్ అంతా మీకు పీకాక్ గ్రీన్ తో వస్తే ఆనియన్ పింక్ తో దుపట్టా వచ్చి దీనికి బాగా ఎలివేట్ అవుతూ టాప్ కలర్ లో ఉన్న పీకాక్ గ్రీన్ తో పళ్ళు వచ్చింది. ఈ కాంబినేషన్ వచ్చేసరికి డార్క్ బ్రింజాల్ కలర్ కి డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఎంత గ్రాండ్ గా ఉందో ఇదైతే. టాప్ అంతా బ్రింజాల్ కలర్ లో వచ్చి దుపట్టా ఏమో రెడ్ కలర్ లో వచ్చింది, ఎక్సలెంట్ ఉంది ఇదైతే. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి royal blue and dark golden grey colour combination అండి. ఇందాక చూసిన కాంబినేషన్ కాకపోతే టాప్ లో మీకు రాయల్ బ్లూ వచ్చింది, దీంట్లో దుపట్టా వచ్చేసరికి గోల్డెన్ గ్రే కలర్ వచ్చింది. ఈ కాంబినేషన్ చూసారా, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి. మంచి dark magenta pink and royal blue combination. Top అంతా మెజంతా పింక్ లో వస్తుంది. ఇది దుపట్టా వచ్చేసరికి రాయల్ బ్లూ లో వచ్చిందండి. పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో అసలు. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి డార్క్ పర్పుల్ కలర్ కి ఇట్లా గ్రే కలర్ లో వచ్చిందండి. టాప్ అంతా డార్క్ పర్పుల్ కలర్ వస్తుంది, దుపట్టా మీకు గ్రే కలర్ వస్తుంది, పళ్ళు పార్ట్ లో పర్పుల్ కలర్ వచ్చింది, చాలా బాగుంది. ఈ కలెక్షన్ లో లాస్ట్ కలర్ అండి ఇది, మరూన్ కి ఇట్లాగా మంచి పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్, చాలా గ్రాండ్ గా ఉంది ఇది కూడా. టాప్ అంతా మీకు ఇట్లా మరూన్ కలర్ వస్తుంది, దుపట్టా వచ్చేసరికి డార్క్ పెసర గ్రీన్ లో వచ్చిందండి. ఈ డ్రెస్ మెటీరియల్స్ ప్రైస్ వచ్చేసరికి three thousand three fifty rupees పడతాయి. మెజర్మెంట్స్ వచ్చేసరికి టాప్ లో టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది, దుపట్టా కూడా టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది. వీటిలో మీకు ఏదైనా నచ్చినట్టయితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న టూ వాట్సాప్ నంబర్స్ కి మీరు ఒక మెసేజ్ చేస్తే మా టీమ్ మీకు క్లియర్ గా పిక్చర్ సెండ్ చేస్తారు, మీరు వాటిలోంచి ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you so much.